భూపాలపల్లి మున్సిపాలిటీ ఈ నెల పదకొండవ తేదీన జరగనున్న రెండవ సాధారణ ఎన్నికల్లో భాగంగా ఇరవై నాలుగవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మేకల రజిత మల్లేషు తమ కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రజిత మాట్లాడుతూ గతంలో రెండుసార్లు కౌన్సిలర్గా గెలిచి ఆయా వార్డులను అప్పటి trs ప్రభుత్వం వెంకటరమణారెడ్డి సహకారంతో అధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశానని, ఇప్పుడు కూడా ఈ వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదించి అత్యధిక ఓట్లు వేసి గెలిపిస్తే ఇరవై నాలుగవ వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని రజిత అన్నారు. ఎన్నికల ప్రచారానికి వెళ్లగా ప్రజలు ఆదరిస్తున్నారని, ఇప్పుడు కూడా ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ప్రభుత్వం ప్రజలకు మేలైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అందించిందని తెలిపారు. వార్డులో అభివృద్ధి కోసం తమ కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. వార్డు అభివృద్ధి కోసం అహర్నిశలు ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుమార్ రెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, గండ్ర వెంకటరమణ గారి నాయకత్వం, జై తెలంగాణ. కారు గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం,
మేకల మల్లేష్.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. గండ్ర దంపతుల నాయకత్వం, గండ్ర దంపతుల నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. కేసీఆర్ గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, గండ్ర దంపతుల నాయకత్వం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఓటు, ఓటు.
ఓట్లు మనకన్నా ఉన్నాయి. అక్క వాళ్ళు ఫోన్ చేస్తారు. నెంబర్ వన్గా మనకు ఏదైనా సర్టిఫికేట్.
లేదు కానీ ఓకే, డెఫినెట్. ఓకే ఓకే ఏ ఓకే అమ్మా.
జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా భూపాలపల్లి ఇరవై నాలుగో వార్డు నుంచి వెళ్ళి పోటీ చేస్తున్న మేకల రజిత మల్లేష్ గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. గతంలో ఈమె రెండుసార్లు కౌన్సిలర్గా పోటీ చేసి విజయం సాధించి మళ్ళీ పలు అభివృద్ధి అభివృద్ధి పనులు తీసుకొచ్చి చేశారు. కనుక గండ్రా దంపతుల సహకారంతో, రమణారెడ్డి జ్యోతి సహకారంతో వివిధ అభివృద్ధి పనులు అధికారులకు తీసుకొచ్చి చేశాము. మాకు ఆ అభివృద్ధి పనులే మమ్మల్ని గెలిపిస్తాయని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అడిగి తెలుసుకుందాం.
నా పేరు మేకల రజిత మల్లేష్. నేను గతంలో రెండుసార్లు కౌన్సిలర్లా గెలుపొందడం జరిగింది.
దగ్గర.
మొదటిసారి ఐదో వార్డు నుండి గెలుపొందడం జరిగింది. రెండవసారి ఇరవై మూడో వార్డు నుండి గెలుపొందడం జరిగింది. మా రమణారెడ్డి సార్ ఆశీర్వాదంతో ఈసారి కూడా మూడోసారి ఇరవై నాలుగో వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. ఎందుకంటే గతంలో దాదాపు మా ఇరవై మూడో వార్డుకు కోటిన్నర నిధులు తీసుకొచ్చి వాడవాడల సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, విద్యుత్ దీపాలు కానీ, మిషన్ భగీరథ నీళ్ళే కానీ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు అమర్చడం జరిగి జరిగింది. ఇప్పుడు కూడా ఈ ఇరవై నాలుగో వార్డుకు కూడా నేను అలాగే అభివృద్ధి చేస్తా అని ప్రజలకు మాటిస్తూ, ఎక్కడైతే విద్యుత్ దీప్ విద్యుత్ స్తంభాలే కానీ, పైపు లీకేజీలే కానీ, ఏ సమస్య ఉన్నా కానీ ముందుండి చేస్తా, అనుభవం ఉన్న వ్యక్తిని, అందుబాటులో ఉండే వ్యక్తిని, ప్రజల కోసమే మా సేవ అంటూ ముందుకు నడిచే నాయకులం కాబట్టి మేము ఏ పార్టీలోకి పోకుండా మా రమణారెడ్డి సార్ బీఆర్ఎస్ పార్టీనే పట్టుకొని మేము అభివృద్ధి చేసి ప్రజలతోటి మమేకమై కలిసి అభివృద్ధి చేస్తామని ప్రజలకు ఈ సందర్భంగా మాట ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ప్రజా సంక్షేమం కోసం సీసీ రోడ్ల కాడ ప్రతిపక్షాలతోటి గొడవ పెట్టుకొని సెంటర్ జైలుకు కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. ఎనిమిది రోజులు మేము భార్యాభర్తలం సెంటర్ జైలుకు పోయి కూడా ప్రజల కోసం కొట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అదే ధీమాతోటి అప్పటి నుండి ప్రజల క్షేమమే మా క్షేమం అని ధైర్యంగా ముందుకు నడుస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నాము. ఎందుకంటే ఇవాళ గర్వంగా చెప్తున్నా నేను, ఏ ఇంటికి పోయినా ఏ గడప దొక్కినా కానీ మహిళలే కానీ అన్నలే కానీ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి మంచి బ్రహ్మరథం పడుతున్నారు. కారు గుర్తే ధ్యేయంగా కేసీఆరే రావాలి, కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగుండే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అడ్డగోలు హామీలు ఇచ్చింది, ఒక్కటి కూడా అమలు చేయలేదు అని ప్రజలు పెద్ద ఎత్తున మాకు మంచిగా అభయమిస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతోటి వీళ్ళ ముందుకొచ్చింది. వచ్చి ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తా అన్నారు. వంద రోజులు పోయి ఇప్పుడు రెండున్నర సంవత్సరాలైనా ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు.
ఒక ఫ్రీ బస్సు తప్ప ఏ పథకం కూడా అమలు చేయలేదు. ఆ ఫ్రీ బస్సు కూడా ఆడోళ్లకు ఫ్రీ పెట్టిండు, మొగోళ్లకు డబల్ ఛార్జీలు పెట్టిండు. ప్రతి ఒక్క మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఆ ఇరవై ఐదు వందలు కూడా మంటలు కలిపిండు. మరి వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు వృద్ధులకు రెండు వేలు ఇచ్చేది. గా రెండు వేలు ఏం సరిపోతాయి, నేను నాలుగు వేలు ఇస్తా అని అన్నాడు. మరి ఆ నాలుగు వేలు ఊసే ఎత్తుతలేడు. మరి ఇప్పుడు మరి అనేకమైన హామీలు, చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు.
ఆగండి.
మరి ఆ స్కూటీలు కూడా మంటలు కలిసిపోయినాయి. మరి విద్యార్థులకు స్కాలర్షిప్లు లేక విద్యార్థ విద్యా వ్యవస్థ ఆగమాగం అవుతుంది. మరి ఫీజు రియంబర్స్మెంట్లు కట్టక ఆ విద్యా కాలేజీలు కూడా పిల్లలను సరిగా పట్టించుకోవడం లేదు. విద్యా ఆడ మహిళలకు కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి కింద లక్ష పదహారు వేల రూపాయలు ఇస్తే మీకు ఆ లక్ష పదహారు వేలు ఏం సరిపోతాయి, నేను తులం బంగారం పెడతా అని రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దమ్ము ధైర్యం ఉంటే ఏ ఒక్క మహిళ కన్నా తులం బంగారం పెట్టిండా? పెట్టమనండి. ఇప్పుడు తులం బంగారం పెట్టినాక ఎలక్షన్లకు రమ్మనండి. ఏ ఒక్క హామీ కూడా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు. నాలుగు వందల ఇరవై హామీలల్లా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. మళ్ళీ బూటకపు హామీలతోటి మళ్ళీ మీ ముందుకొస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తాం అనుకుంటా ముందుకొస్తున్నారు. నాలుగు సంవత్సరాల సుంది చెరువుల గుడిసెలేసుకునేటోళ్ళకే పట్టాలు ఇప్పియలేదు. మేం కట్టిన ఇందిరమ్మ ఇండ్లు, మా బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టిన ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్లనే కాంగ్రెస్ వాళ్ళు అమ్ముకున్నారు. ఒక్కొక్కరు పది పది ఇండ్లు అమ్ముకున్నారు. కావున ప్రజలందరూ గమనించాలే, అదంతా ఉత్త మాటలే, ఇందిరమ్మ ఇండ్లు ఉత్త మాటలే, అన్నీ వాళ్ళు మాట్లాడేటి అన్నీ ఉత్తుత్తి మాటలే. గమనించి ప్రజలందరూ పెద్ద ఎత్తున మీరున్నప్పుడే బాగుండే, బీఆర్ఎస్ ప్రభుత్వమే మంచిగా ఉండే అని చాలా గర్వంగా చెప్తున్నారు. ఎందుకంటే చిన్న సన్నకారు రైతులు కూడా ఇక్కడ ఉన్నోళ్లకు గుంటో అరగుంటో భూమున్నోళ్ళం కూడా ఉన్నాము. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు పేరు మీద ఎకరానికి పన్నెండు వేలు ఉండే. ఆ పన్నెండు వేలు ఏం సరిపోతాయి, నేను పదహారు వేలు ఇస్తా అని రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండు. పదహారు వేలు ఎప్పుడు ఇస్తా, పదహారు వేలు పోంగా పది పైసలు కూడా ఇస్తలేడు. ఎంపీ ఎలక్షన్లు అప్పుడు ఒకసారి ఇచ్చిండు, ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు ఒకసారి ఇచ్చిండు. ఆయనకి ఎలక్షన్లు గుర్తుకొస్తేనే రైతు బంధు గుర్తుకొస్తుంది, ఎలక్షన్లు గుర్తుకొస్తేనే బతుకమ్మ చీరలు, ఇప్పుడు ఇందిరమ్మ చీరలు అని ఇచ్చిండు, పట్టు చీరలు అట అవి ఇందిరమ్మ చీరలు. మంత్రుల పెండ్లాలు కూడా కట్టుకుంటారట ఆ ఇందిరమ్మ చీరలు, మంత్రులు కూడా కట్టుకుంటారట. మరి అవి అంత చక్కగా ఉన్నాయట ఆ బతుకమ్మ చీర, ఇందిరమ్మ చీరలు. మరి మీరు అందరు గమనించాలి. వాళ్ళే అన్నారు మంత్రులు, మాకు కూడా ఒకటి ఇవ్వండి సార్, మా భార్యలు కట్టుకుంటారు అని అన్నారు. మరి అది కూడా మీరు ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే ఈరోజు మేము భూపాలపల్లిని జిల్లా చేసిన పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ భూపాలపల్లిలో వంద పడకల ఆసుపత్రి కట్టించిన పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు మెడికల్ కాలేజీ అయితేంది, ఎస్పీ ఆఫీస్ అయితేంది, ఇవాళ భూపాలపల్లికి four line centre lighting, four line road. ఒకప్పుడు భూపాలపల్లి నుండి హన్మకొండ పోవాలంటే చాలా అవస్థలు పడేది.
అలాంటిది ఇప్పుడు గంట వ్యవధిలోనే హన్మకొండ పోతానమంటే అదంతా మా బీఆర్ఎస్ పార్టీ, మా కేసీఆర్ ప్రభుత్వం, మా రమణారెడ్డి సార్ చలవ వల్ల ఇవాళ భూపాలపల్లి ఇవాళ ఇంత సుందరీకరణ కావడం జరిగింది. రాబోయే రోజులలో మా బీఆర్ఎస్ పార్టీ భూపాలపల్లి మున్సిపాలిటీపై బీఆర్ఎస్ జెండా ఎగురవేయడం ఖాయం, మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని ఈ సందర్భంగా భూపాలపల్లి పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము చేసిన అభివృద్ధి ముందటుంది, వాళ్ళు ఇచ్చిన హామీలు మీ ముందున్నాయి. వాళ్ళు ఐదు వందలకే గ్యాస్ మొద్దు ఇస్తా అన్నారు, ఏ ఒక్కరికి కూడా ఐదు వందలకి.